ఇది కేబీఆర్ పార్క్. ఈ కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్ అనేది మూడు వందల తొంభై ఎకరాల్లో హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ని, బంజారా హిల్స్ని వేరు చేస్తూ ఉంటుంది. దీని చుట్టూ ఉన్న రోడ్డు ఎనిమిది కిలోమీటర్ల దాకా ఉంటుంది సుమారుగా. అయితే చాలా ఏళ్ల క్రితం ఈ పార్కు చుట్టూతా నిర్మించిన ఈ రోడ్డు అనేది ఇప్పుడు సరిపోవట్లేదు వాహనాలు పెరిగిపోవడం వల్ల. సో ట్రాఫిక్ జామ్లు ఎట్లా ఉంటాయనేది ఈ ఏరియాలో, అంటే రోజు ఈ ఏరియాలో జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి కానీ ఇటు road number forty five junction కానీ సివిఆర్ జంక్షన్ సైడ్ నుంచి కానీ వెళ్ళే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అందుకని చెప్పి ఈ కేబీఆర్ పార్క్ చుట్టూ ట్రాఫిక్ సమస్యని తీర్చడం కోసం గవర్నమెంట్ ట్రై చేస్తూ ఉంది. సో రైజింగ్ హైదరాబాద్ అనే ఒక స్కీమ్లో భాగంగా డెవలప్మెంటల్ వర్క్స్ చేపట్టాలని చెప్పి భావిస్తున్నారు. Hyderabad city innovation and transformative infrastructure పేరుతో సిటీలో ముప్పై ఎనిమిది పనుల్ని సెవెన్ ప్యాకేజెస్లో చేయాలని చెప్పి జీహెచ్ఎంసీ ప్లాన్ చేసింది. దాంట్లో ఫస్ట్ ప్యాకేజ్ కింద ఈ కేబీఆర్ పార్క్ చుట్టూ డెవలప్మెంటల్ వర్క్స్ చేయనున్నారు. అంటే ఈ పార్క్ మొత్తం చుట్టూతా ఉన్న రోడ్డు మీద ఆరు అండర్ పాస్లు, అట్లాగే ఎయిట్ స్టీల్ బ్రిడ్జెస్, అంటే ఇప్పటికే ఉన్న రోడ్ల పైన ఫ్లైఓవర్స్ టైప్లో రానున్నాయి. ఫస్ట్ ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో వీటిని కట్టించాలని చెప్పి అనుకున్నారు. కానీ ఈ ఫ్లైఓవర్స్ మొత్తం స్టీల్తో నిర్మించాలని డిసైడ్ చేశారు. అందుకని చెప్పి ఆ అంచనా ఖర్చు అనేది ఎక్కువైపోయింది. దాదాపు పన్నెండు కోట్ల దాకా పెరిగింది. జీహెచ్ఎంసీ ఆఫీసర్స్ ఈ పనుల ప్రక్రియని ఇప్పుడు స్పీడప్ చేశారు. ఇంకొక టెన్ డేస్లోనే అండర్ పాస్లు, ఫ్లైఓవర్స్ నిర్మాణం కోసం టెండర్లు పిలుస్తారని చెప్పి చెప్తున్నారు. ఈ అన్ని కంప్లీట్ అయిన తర్వాతనే వెంటనే పనులు స్టార్ట్ చేసనున్నారు. అయితే ఈ కేబీఆర్ పార్క్ చుట్టూతా మొత్తం ఆరు జంక్షన్స్, ఆరు అండర్ పాస్లు రాబోతున్నాయని చెప్పుకున్నాం కదా. అండర్ పాస్లు అంటే భూమిలోంచి వెళ్ళేవన్నమాట. అంటే ఇప్పుడు మైండ్ స్పేస్ జంక్షన్ దగ్గర, ఎల్బీ నగర్ దగ్గర మీరు చూసుంటారు కదా, అట్లాంటివి. అట్లాగే ఒక పక్క నుంచి మరో పక్కకి ట్రాఫిక్ సమస్య లేకుండా ఎనిమిది చోట్ల స్టీల్ బ్రిడ్జెస్ని కట్టించబోతున్నారు. అవి ఎక్కడెక్కడ అనేవి చూద్దాము. అయితే ఈ స్టీల్ బ్రిడ్జెస్ ఎందుకంటే పనులు స్పీడ్గా అవుతాయి దీనివల్ల. అంటే ప్రజెంట్ కట్టిస్తున్న ఫ్లైఓవర్స్ మెథడ్ ఏదైతే ఉందో దానివల్ల టైం ఎక్కువ తింటుంది. అందుకని చెప్పి స్టీల్ మెథడ్లో ఈ స్టీల్ బ్రిడ్జెస్ని కన్స్ట్రక్ట్ చేయనున్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఈ పనులన్నింటినీ పూర్తి చేయాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నారు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో దానిలోపే అన్ని కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. కనీసం కొన్ని ఏరియాస్లో అయినా ఆ బ్రిడ్జెస్, అండర్ పాస్లు అందుబాటులోకి తీసుకురావాలని చూస్తున్నారు. అయితే కేబీఆర్ పార్క్ చుట్టూ ఈ Jubilee check post, road number forty five, Film Nagar, Maharaja Agrasen cancer hospital, K B R park entrance junctions ఉన్నాయి. ఈ ఆరు జంక్షన్స్. దీంట్లో ఈ జూబ్లీ చెక్ పోస్ట్ జంక్షన్ అనేది మెయిన్ అన్నమాట. అట్లాగే K B R park entrance, main entrance ఏదైతే ఉందో అక్కడ ఆ జంక్షన్ కూడా చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు చోట్ల మాత్రం రెండు రెండు స్టీల్ బ్రిడ్జెస్ రానున్నాయి. ఒక్కొక్క చోట రెండు రెండు స్టీల్ బ్రిడ్జెస్.
మిగిలిన నాలుగు జంక్షన్స్లో ఒక్కొక్క స్టీల్ బ్రిడ్జ్ని కట్టించనున్నారు. అయితే జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఒకదానిపైన ఇంకొక ఫ్లైఓవర్ రానుంది. అంటే మల్టీ లెవెల్ అనుకోవచ్చు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఉన్న సైడ్ నుంచి ఇటు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఉన్న వైపు, అంటే balakrishna గారి ఇంటి వైపు వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ మీద పై భాగం రెండు లైన్లతో ఉండబోతుంది. కేబీఆర్ పార్క్ నుంచి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ వైపు వెళ్లే ఫోర్ లైన్స్ ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తుంది. దీనికి సంబంధించి అన్ని అడ్డంకులు తొలగినట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే అండర్ పాస్లు, ఫ్లైఓవర్ల నిర్మాణంతో కేబీఆర్ పార్క్ గ్రీనరీ పైన ఎఫెక్ట్ ఏమైనా పడుతుంది అని చెప్పి కొంతమంది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్లారు. అయితే ఈసారి ఎట్లాంటి ఎఫెక్ట్ పడదని చెప్పి, ఒకవేళ చెట్లు తొలగించాల్సి వస్తే కనుక వేరే చోట ప్లాంట్ చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఇట్లాంటి ప్రాజెక్ట్నే తెచ్చింది. అయితే ఈ పార్క్ నేషనల్ పార్క్ కదా, ఆ పార్క్ హద్దు పొడవునా కొంత భూమి ఎకో సెన్సిటివ్ జోన్గా ఉంటుంది. అంటే బీఆర్ఎస్ సర్కారు ఎస్ఆర్డిపి పేరుతో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ కేబీఆర్ పార్క్ చుట్టూ ఫ్లైఓవర్లు నిర్మించడానికి ట్రై చేసింది. అయితే ఆ ఫ్లైఓవర్ల పిల్లర్స్ ఎకో సెన్సిటివ్ జోన్లో వస్తున్నాయని చెప్పి కొంతమంది ఎన్విరాన్మెంటల్ ప్రేమికులు ఏం చేశారంటే వాళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించారు. దాంతో ఏంటంటే ఆ ప్రాజెక్టు రద్దు అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే డిజైన్స్ని మార్చి ఆ ఎకో సెన్సిటివ్ జోన్కి తగలకుండా నిర్మాణాలన్నింటినీ రోడ్డు వైపున చేయాలని చెప్పి, అవసరమైతే ప్రైవేట్ ఆస్తుల్ని కూడా సేకరించాలని చెప్పి డిసైడ్ అయింది. ఇక ఈ డెవలప్మెంట్లో భాగంగా ఏంటంటే కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల వైడనింగ్ కూడా చేయబోతున్నారు. కేబీఆర్ పార్క్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరున్న టీడీపీ ఆఫీస్ దగ్గరున్న అక్కడ ఆ ఏరియా మినహాయిస్తే ఇంకా మిగతా రోడ్డు అంతా కూడా వైడనింగ్ చేయనున్నారు. ప్రజెంట్ వంద అడుగుల దాకా వెడల్పున్న ఈ రోడ్డుని నూట ఇరవై అడుగులకి పెంచబోతున్నారు. కింద అండర్ పాస్లు, పైన స్టీల్ బ్రిడ్జెస్ ఉంటాయి కాబట్టి నూట ఇరవై ఫీట్స్ రోడ్లు చేయబోతున్నారు. సో దీని కారణంగా ఏంటంటే కేబీఆర్ పార్క్ చుట్టూతా ఎట్లాంటి ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే ఈ రోడ్ల వైడనింగ్ కోసం ఎనభై ఏడు ఆస్తుల్ని కలెక్ట్ చేయాల్సి వస్తుంది. దీంట్లో కాంగ్రెస్ లీడర్ జానారెడ్డితో పాటు హీరో ఎమ్మెల్యే balakrishna కూడా ఉన్నారు. balakrishna గారి ఇల్లు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ స్టార్టింగ్లోనే మూల మీద ఉంటుంది. అక్కడే ఒక జంక్షన్. balakrishna గారి ఇల్లు road number forty five ninety two మూల మీద ఉండడం వల్ల రెండు వైపులా భూమి సేకరణ చేయాల్సి ఉంటుంది. సో ఆయన ఇంటి స్థలంలో దాదాపు సగం భూమి నష్టపోతారని చెప్తున్నారు. ఇప్పటికే ఈ ఎనభై ఎనిమిది ఆస్తుల మీద సర్వే చేసి మార్కింగ్ కూడా చేశారు. సో టెండర్లు కంప్లీట్ అవ్వంగానే పనులు మొదలు పెడతారని అంటున్నారు. అయితే ఈ ఎనభై ఎనిమిది మంది ఆస్తులు ఉన్నాయి కదా, దాంట్లో అల్లు అర్జున్ మామ కె చంద్రశేఖర్ రెడ్డి, ఇంకా ఇద్దరు మీడియా కంపెనీల యజమానులు, ఇంకా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా ఉన్నారని చెప్పి చెప్తున్నారు. సో ఈ ఇద్దరు మీడియా సంస్థల ఓనర్స్ లో సివిఆర్ న్యూస్ కూడా రోడ్డు పక్కనే ఉంటుంది, చూడొచ్చు. ఇంకోటి, ఈ గవర్నమెంట్ డిసిషన్ తో ఈ పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా కంగారు పడుతున్నారు. ఈ సో ఆ బాధితులందరికీ నచ్చజెప్పి వాళ్ళకి తగిన కంపెన్సేషన్ ఇచ్చి భూసేకరణ చేసి ఈ మొత్తం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అనుకుంటుంది. అయితే ఇప్పటికే చిన్న పెద్ద అనే తేడా లేకుండా హైడ్రా పేరుతో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా గవర్నమెంట్ కూల్చేసిన సంగతి మనకు తెలిసిందే కదా. అయితే ఇప్పుడు ఈ కూల్చివేత దగ్గరికి balakrishna గారి ఇల్లు అట్లాగే జానారెడ్డి గారి ఇల్లు కూడా వచ్చింది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా స్పందిస్తుంది అనేది చూడాలి. దీని మీద ఇప్పటికైతే ఎవరు కూడా ఈ ఎనభై ఎనిమిది ఆస్తుల వాళ్ళు ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్ మీడియాలో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగు హ్యాండిల్స్ని ఫాలో అవ్వండి.